అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జులై పదిహేడున తొలి ఏకాదశి. ఇది ఎంతో పవిత్రమైన పర్వదినం. అయితే ఈ తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళినప్పుడు హుండీలో ఇది ఒక్కటి వేస్తే చాలు, స్వామివారు అనుగ్రహించే మీ కోరికలు అన్నిటినీ కూడా నెరవేరుస్తారు. మీరు పట్టింది అన్న బంగారం అవుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళినప్పుడు హుండీలో ఏం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అత్యంత ప్రాముఖ్యం ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేది తొలి ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణ పక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకు ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతర్యం అయినటువంటి మనసు కలిపితే పదకొండు. ఈ పదకొండు ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢమాసే ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. దీనినే సైన్ ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీమహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపాంపుపైన శయనిస్తాడు. అందుకే దీన్ని శయని ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిక్కుకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచిదా షినయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాక చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోమ పద్మ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీకమాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరించే సూర్యచంద్ర గ్రహణములలో భూమి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. మహాసాధ్వి సతీసకుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్ష సిద్ధి పొందడం జరిగింది. ప్రారంభమయ్యే సమయం కావున ఈ సమయంలో పేలాల పిండి తినాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ప్రత్యేకించి తొలి ఏకాదశి రోజు పేలాల పిండి తినటం వలన శరీరానికి వేడిని కలగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తోంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే పేలాల పిండితో తయారు చేసిన వంటకాలను నైవేద్యంగా అర్పించి తీసుకోవటం అనవది. జొన్నలు, మొక్కజొన్నలు, గోధుమలు, కొర్రలు ఇలా ఏ ధాన్యాన్ని అయినా సరే పేలాలుగా వేయించి పొడి కొట్టి పార్టీల్లో బెల్లాన్ని కలిపి లడ్డులు చేయడం లేదా అలాగే పొడిపొడిగా తినటం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈ పిండి చల్లని వానల వలన శరీరంలో వేడి తగ్గిపోయి ఏం జలుబు, దగ్గు వంటివి రాకుండా వేడిని కలిగిస్తుంది. అదేకాక పేలాలు పితృదేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనవి. మనకు జన్మనిచ్చిన పూర్వీకులను కనీసం ఈ రోజైనా తలుచుకోవటం ముఖ్యం. అలాగే వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం అనేక ఆరోగ్యపరమైన మార్పులు సంతరించుకుంటుంది. వర్ష ఋతువు ప్రారంభం అయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. అప్పుడు ఈ పేలాల పిండి శరీరానికి వేడిని కలిగిస్తుంది. చేర్చిదంచి ఈ పేలాల పిండిని తయారు చేస్తారు. తొలి ఏకాదశి రోజు ఈ పేలాల పిండిని ప్రతి దేవాలయంలో ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి తెలియక ఈ పేల పిండిని ప్రసాదంగా తీసుకోరు. అది చాలా తప్పు.
ఈరోజు పేల పిండిని తింటే కనుక తొలి ఏకాదశి నాడు పాటించే ఉపవాస దీక్షకు ఎంతటి పుణ్యం లభిస్తుందో అంతటి పుణ్యం ఈ పేలాలు తినటం వలన వస్తుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజు సాధారణంగా అందరూ ఫ్యామిలీతో సహా గుడికి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు గుడి హుండీలో ఇదొక్కటి వేస్తే చాలు, మీకు ఉన్న కోరికలు తీరిపోతాయి, మీరు వద్దన ధనం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఏమీ లేదు, ఈ తొలి ఏకాదశి రోజు చక్కగా ఒక చిన్న పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక పసుపు కొమ్మును మరియు మీకు తోచినంత ధనాన్ని పెట్టండి. మీ స్తోమతకు తగ్గట్టుగా ఎంతో కొంత ధనం పెట్టాలి. పదకొండు రూపాయలు, ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు, ఇలా మీరు ఎంత పెట్టగలిగితే అంత ధనం పెట్టండి. ఆ తర్వాత పసుపు కొమ్మును ధనాన్ని కలిపి మూటాలాగా కట్టి ఆ మూటను చేతిలో పట్టుకుని మీ కోరిక చెప్పుకోండి. మీకు ఏ విధమైన కోరిక ఉన్నా పర్వాలేదు, ఆ కోరికను చెప్పుకోండి. కానీ ధర్మబద్ధమైన కోరిక ఉండాలి, అప్పుడే అది నెరవేరుతుంది. అప్పుడే స్వామి మీ కోరికను తీరుస్తారు. ఇలా తొలి ఏకాదశి రోజు ఉదయమే మీ కోరికను చెప్పుకొని మూట కట్టుకోండి. తర్వాత మీరు స్వామి గుడికి వెళ్ళినప్పుడు, అంటే వెంకటేశ్వర స్వామి గుడికి గాని విష్ణు ఆలయానికి గాని రామాలయానికి గాని కృష్ణాలయానికి గాని వెళ్ళండి. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తే మంచిది. అలా గుడికి వెళ్ళినప్పుడు ముందు కట్టి ఉంచుకున్న మూటను కూడా మీతో పాటు తీసుకుని వెళ్లి ఉండిలో వేసేయండి. ఇలా చేయటం వలన మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతేకాదు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా హుండీలో ఈ మూటను వేసిన తర్వాత కాసేపు గుడిలోనే కూర్చొని ఆ తర్వాత ఇంటికి వచ్చేయండి. తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళినప్పుడు ఇలా చేయటం వలన ఖచ్చితంగా ముడుపు కట్టిన మీ కోరిక నెరవేరుతుంది, మీకు అంతా మంచే జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు గుడి బయట ఉండే యాచకులకు కొంత ధనం ఇవ్వండి, ఏదో ఒకటి దానం చేయండి. స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న పనులను చేసి కష్టాలను తొలగించుకుని స్వామి అనుగ్రహంతో కోరికలను నెరవేర్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.